ఏంటండి నేను చాలాసార్లు గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఎప్పుడు కూడా ఇవాళ ఈ ఈ ఖరీఫ్ ఉంది ఈ ఖరీఫ్ ఉంది లేదా రెండో పంట ఉంటుంది రెండవ పంట ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం సపోజ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఎరువులు కావాలంటే రెండు వేల ఇరవై నాలుగులోనే డీడీలు కట్టాలి ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలి గోడౌన్లలో స్టాక్ పెట్టుకోవాలి డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాల్సిన పని దేశవ్యాప్తంగా ఇప్పుడు గతంలో కూడా మనం చూసినాం చెప్పులు పెట్టి లైన్లో పెట్టేటువంటి రోజు మనం విత్తనాలు అప్పుడు చూసేది ఎరువులు అప్పుడు కూడా చూసేది మీకు తెలుసు ఉమ్మడి రాష్ట్రం అప్పుడు చూసినాం కదా మనం తర్వాత తర్వాత దీన్ని స్ట్రీమ్ లైన్ చేసుకొని కరెంటు పోవద్దు అని చెప్పి దానిని ఎక్ససైజ్ చేసినాం ఎరువుల కొరత రావద్దని చెప్పి విత్తనాల కొరత రావద్దని చెప్పి కొంత కొంత వర్కౌట్ చేసినాం దాంతో కొంత నకిలీ విత్తనాల బాధ కావచ్చు విత్తనాల కొరత కావచ్చు ఎరువుల కొరత కావచ్చు కొంత తీరిపోయిన మడ వాస్తవం కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ ప్రభుత్వం అసలు ముందుగా అసెస్ట్ చేసుకోవాలి కదా ఇది ఎవరు చేయాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇండియన్ ఎవరు పంపాలి సకాలంలో ఎవరు పంపాలి పంపిన ఇండెండు డబ్బులు కాన్సెంట్ తీసుకోవాలి కాన్సెంట్ ఇచ్చిన తర్వాత డబ్బులు పే చేయాలి మీకు ఒక్కసారి అనిపిస్తే రేకులు కూడా దొరకలేవు రైల్వే వ్యాగన్లు కూడా దొరుకుతలేవని చెప్పంటారు అవన్నీ వాళ్ళే పరిచయం చేసుకోవాలి ఇదంతా కంటిన్యూస్గా ఒక వ్యవస్థ మాటర్ చేస్తే తప్ప ఈ ఎరువులు రావు నువ్వు మనకు అంచనా ఉందా లేదా బాగా వాడుతున్నారు బాగా వాడుతున్నారు వాడతారు మరి ఇవాళ ఎంత మేరకు కేంద్రాన్ని నిందించి కేంద్రాన్ని ఎంత నిందిస్తావు నాకేమైనా అవసరం ఉంటే నేను అలా చేసుకోవాల్సింది ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసే పద్ధతి బక్కకు పెట్టి ఇప్పటికైనా పోయి మాట్లాడుకొని ఎక్కడెక్కడ స్టాక్ ఉందో ఎక్కడెక్కడ ఉత్పత్తి ఉందో నీకు ఎంత కావాలనో తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నావు కానీ చేతులు తర్వాత ఆకలి పట్టుకుంటే లాభం ఏమున్నది ఇప్పుడు కుండలో బువ్వు ఉందంటే ఆకలి కాదు బువ్వులైనంత వెళ్తే ఆకలి ఎక్కువ అవుతుంది ఇవాళ ఎరువులు దొరకలేవని చెప్తే చాలా మంది ఎగబడేటువంటి పరిస్థితి ఉండదు రెండు బస్తాలు కొనుక్కుంటారు నాలుగు బస్తాలు కొనుక్కుంటే పరిస్థితి ఉంటాయి ఎరువులు ఎప్పుడు పడితే అప్పుడే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి అనుకున్నప్పుడు ఈ పరిస్థితి రాదు అనుకున్నప్పుడు మొత్తం వ్యాసం కూడా ఇప్పుడు ఆయన కట్టేటువంటి ఆస్కారం ఉంటుంది ఆ వాతావరణం ఎవరు కల్పించింది మీరే కదా కల్పించింది ఎరుల కొరత ఉండదు తాత్కాలికమంత ఇబ్బంది అయింది రేకులు దొరకకుండానో లేకపోతే స్టాక్ లేకపోవడం వలనో లేకపోతే సకాలు రాకపోవడం వలన చెప్పి ప్రభుత్వం చెప్పి ధైర్యం కల్పించాలి నానో యూరియా ఉంది వాడితే వచ్చే లాభమైంది నష్టమైంది శాస్త్రవేత్తలతో మీటింగ్ పెట్టి రైతాంగం ఎడ్యుకేట్ చేయి వాడిచ్చే ప్రయత్నం చేయి ఇవాళ చూస్తున్నాం ఎక్కడ మీద ఎక్కడ ఒక కరీంనగర్ జిల్లాలో ఇప్పుడు మా బుడికేశ్వర గారు చెప్తున్నారు నా ఒక్క కాన్ఫిటెన్సీలో ఏడు దిక్కుల ఎరువుల కోసం లైన్ కట్టిందని చెప్పింది నేను ఇప్పుడు చేస్తుండే వేణు వెంకలు లైన్ కట్టింది ఇక్కడ చేస్తుండే ఇంకెక్కడో లైన్ కట్టింది అందువల్ల ప్రభుత్వం ఇతరుల మీద నిందేసి తప్పించుకునే దరిద్రపు పరిస్థితి బంధు పెట్టి రైతాంగం నీకు రైతు చాలా ఇంపార్టెంట్ నీకు తెలుసు తెలంగాణ జీవనాధారనే రైతు వ్యవసాయం గా రైతులు ఏడిస్తే నీకేం మంచిగా అయితే చెప్పండి నేను రైతు బంధిస్తా నేను నేను రుణమాఫీ చేస్తా ఇవన్నీ కాదు రైతు మొట్టమొదటి కావాల్సింది తన వ్యవసాయానికి ఏది ఇబ్బంది లేకుండా ఇవ్వడం తన పంటను ఇచ్చిన మాట ప్రకారం కొనడం ఇవాళ నువ్వు ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిన సార్ వాళ్ళకి ఇచ్చిన ఇప్పటి వరకు వచ్చినా ఏమైనా చెప్పండి మాటలు తప్ప అందుకని మాటలకు చేతలకు ఈ ప్రభుత్వం దగ్గర పొంతన లేదు అదరగొట్టి బతుకుతున్నారు తప్ప గాడి చేసి మీడియాని మేనేజ్ చేసి ఇట్లా ఓవర్లాపింగ్ టాక్టిక్స్ తోటి వాళ్ళు చలమణ అవుతుంది తప్ప ఈ ప్రభుత్వం ఏందో గ్రామీణ ప్రాంత ప్రజలకు అర్థమైపోయింది నేను ఒకటే అంటున్నా ప్రభుత్వం దేశాలకు పోవద్దు ఇట్లాంటి సందర్భంలో అసలు ఎప్పుడైనా నేను చూసేది కేసీఆర్ వచ్చినా కూడా బంద్ అయిపోయింది కేసీఆర్ ఏమనుకున్నాడు అంటే అన్ని నేనే చేస్తాను కదా మీ ప్రతిపక్షాలు అవసరం లేదనుకున్నాడు కానీ ఇట్లాంటి సందర్భంలో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాలి వడ్ల కొనుగోలు ఉన్నప్పుడు ఆల్ పార్టీ మీటింగ్ జరుగుతుండే ఇట్లాంటి సీజన్ మొదలైంది ఎరువుల సమస్య ఇతర సమస్యలతో ఆల్ పార్టీ మీటింగ్ పెడుతుండే మరి మేము గవర్నమెంట్లో ఉన్నాం మాకు ఏ పార్టీ సమ సలహాలు అక్కెలేదు ఏ నాయకుడు సలహాలు అక్కెలేదు అంటే మరి నువ్వు చేయి నువ్వు చేయకపోతే కూడా సలహాలు తీసుకోకపోతు ఎట్లా